ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూను? ఈరోజు మేము ఈత దుంపల కోసం అని కొండ మీదకి వచ్చాం. ఈ ఈత దుంపలు దొరకాలంటే చాలా కొండలు దాటి రావాలి. చాలా కష్టపడితే కానీ అవి దొరకవు. ఇప్పుడు మేము నలుగురు వెళ్ళి వాటిని తీసుకురావాలి ఇంటికి. మేము ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి బయలుదేరాము. అయినా ఇంకా మేము అక్కడికి చేరుకోలేదు. ప్రెసెంట్ అయితే దగ్గరకు వచ్చామని అనిపిస్తుంది. చాలా అలసిపోయాం మేము అందరూ. సో ఇక తర్వాత మనం ఈత దుంపల దగ్గర వెళ్ళి చూపిస్తాం. చివరికి మేము రావాల్సిన ప్లేస్కి వచ్చేసాము.
ఇంకా బోల్డ్ ఉంది.
చాలా హ్యాపీగానే ఉంది, కానీ చాలా కష్టపడాల్సి వచ్చింది.
చూడండి, అక్కడి నుంచి వచ్చే మా స్టార్ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి.
కనిపిస్తుందిగా మేము ఎంత పైకి ఉన్నామో. మేము యాక్చువల్లీ ఆ విలేజ్ నుండి రావడం జరిగింది. అక్కడి నుండి అలా పైకి ఎక్కుంటూ వచ్చాం, కొండలు కొన్ని దాటుకొని. పైన లొకేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఫ్రెండ్స్, మేము ఎంత దూరం వచ్చామో.
ఇదిగో ఇవే.
మేము ఇంకా చాలా హైట్ మీద ఉన్నాం కొండపైన.
ఇంకా
ఇంకా చాలా మేము అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది.
ఇది చేయండి ముసుగేసుకుంటుంది.
ఇంకా చాలా దూరం నడవాలి. మా ఫ్రెండ్స్ చాలా అలసిపోయారు ఇక్కడ.
లేదు,
తలేకాక మొహం.
చూసారు కదా లొకేషన్ కూడా ఎంత బాగుందో.
సూసైడ్ చేసుకోవడానికి వచ్చేయండి.
ఆ విలేజ్ని వేంగడ అంటారండి. యాక్చువల్లీ అలా రావాలంటే చాలా కష్టం. అదే మా పంచాయతీ అండి వేంగడ. మేము ఏమైనా తీసుకోవాలని అంటే మా ఊరు నుండి చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ నడుచుకుంటే వెళ్ళాల్సి వస్తుంది.
కళ్ళు దత్తపున్నారు. చూడండి, వాళ్ళు మందు తెచ్చున్నారు కళ్ళు.
యాక్చువల్లీ వీళ్ళు అంటే మేము అలసిపోతే తాగడానికి అనేసి గంజి నీళ్ళు అంటారు. అన్నం వచ్చినాక వస్తాయి, అవి తీసుకొచ్చారు.
మేమైతే తినాల తాగాలనుకుంటున్నాం.
అలసిపోయినాం కాబట్టి అవి తాగాల్సిందే.
తాగి తాగి.
ఇక్కడ వాటర్ సౌకర్యం కూడా లేదు.
సో తీసుకురాకపోతే ఇంకంతే పోవడం.
తీసుకురాకపోతే ఇంకా ఏం చేయలేము, రీహైడ్రేట్ అయిపోయి మనం అట్లా ఉండిపోవాల్సి వస్తుంది.
వాటర్ అనుకోవచ్చు.
యాక్చువల్లీ నేను ఇదే ఫస్ట్ టైం ఇక్కడ రావటం. మేము ఎప్పుడు ఇక్కడికి రాలేదు. మీకోసమని అట్లా వచ్చాము. మీకు తెలియాలి కదా ఎట్లా తీస్తారు ఏంటి అన్నది. సో అందుకోసం ఈ వీడియో కోసం అనేసి మేము ఇంత దూరం రావాల్సి వచ్చింది.
ఫ్రెండ్స్, మేము మా భాషలో సీనియర్ దుంపలు అంటారు. వాటి కోసం వచ్చాము కొండకి. చూడండి, ఆ దారిలోనే మాకు అవి అడవి దున్నాలు కనిపించి, అదిగో కావాలంటే చూడండి, అక్కడ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎలా నరకాలో చూపిస్తాం. దండి ఫ్రెండ్స్, చూద్దాం. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా పట్టుకొని ఇక్కడ అంటే ఇక్కడ నరికితే మనకు ఇది హెడ్ అనేది రాదనమాట. కిందకి నరకాలి. చూడండి, ఇక్కడ నరుకుతాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి, చాలా గట్టిగా ఉంటుంది. ఇలా నరికేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ తర్వాత దాన్ని ఫ్రెండ్స్ ఇలా తొక్కాలన్నమాట. ఇదిగో చూడండి ఎలా వచ్చిందో. తర్వాత ఇలా చేయాలి, ఇలాగా ఇలా చేసి, ఇలా చేసిన తర్వాత ఇలా పట్టుకోవాలి. ఇలాగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా పట్టుకొని ఇలా గట్టిగా ఇలా తీయాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి ఎలా వచ్చిందో. ఇలా తీయాలన్నమాట. Bye friends.